నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోనమ్మ తోటలోని న్యూ లిటిల్ ఫ్ల‌వ‌ర్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా circle inspector Sudhakar Reddy, SI Ranganath Goud, Gadiraju Ashok కుమార్లు విచ్చేశారు. ముందుగా స్కూల్ కరస్పాండెంట్ నందకిషోర్తో కలిసి వారు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి విద్యార్థులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో రాణించాలని కోరారు. స్కూల్లో పండుగ విశిష్టతను తెలియజేసే విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని స్కూల్ యాజమాన్యాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. కరస్పాండెంట్ నందకిషోర్ మాట్లాడుతూ సిఐ సుధాకర్ రెడ్డి పిల్లలకి చక్కని సందేశాన్ని ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం విద్యార్థులకు వారు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గొల్లపాలెంలోని అనాథ పిల్లల ఆశ్రమం founder chairman Sarath Chandrababu, pastor Pratap, పాఠశాల డైరెక్టర్ అనిత, విద్యార్థులు, స్కూల్ సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జనవరి 1 ఇంకోటి, ఫైనల్ స్పెల్ వచ్చేసి సంక్రాంతికి, పొంగల్ హాలిడేస్. కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకుందాం మనం కూడా. కంటిన్యూస్ హాలిడేస్ లాగా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? ఓకే. బాగా చదివే పిల్లలతో పాటు బాగా ఆటలు ఆడే పిల్లలు అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమంది ఆటలు ఆడతారు? అబ్బా, వావ్, సూపర్ సూపర్ అంటే సూపర్. ప్రతి ఒక్కళ్ళు ఆడతారు. మీ అందరికీ ఒక బిగ్ వెరీ గుడ్. ఖచ్చితంగా ఆడుతూనే ఉండాలి, ఓకేనా? మీరు చదువుకున్న తర్వాత జాబ్ చేసినా లేదా బిజినెస్ చేసినా ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఆటలు ఆడటం మాత్రం వదిలిపెట్టద్దు, ఓకేనా? ఓకే, అందరూ ప్రామిస్ చేస్తున్నారా? ఓ wow wow, super, very excited. ఆటలు అంటే చూడండి సార్, చేయి దింపడం లేదు, మిగతా అన్ని విషయాలు దింపేశారు. పిల్లలందరికీ ఎవరైతే చక్కగా ఆటలు ఆడతారో వాళ్ళకి ఇంకా బాగా చదువు వస్తుంది. నమ్ముతారా ఇది? ఆటలంటే ఓన్లీ సెల్ ఫోన్ గేమ్స్ కాదు, సెల్ ఫోన్లో ట్యాబ్లో ఆడే ఆటలు కాదు, అవి కూడా ఓకే, బట్ ఖచ్చితంగా ఫిజికల్ గేమ్స్ ఆడాలి. ఫిజికల్గా బయట ఆడేటువంటి ఆటలు, మీరు అథ్లెటిక్స్, ఇతర గేమ్స్ ఉన్నాయి కదా, cycling, volleyball, kabaddi, cricket, kho kho, tennikoit, ఈ ఆటలు కూడా ఆడతారా?
అబ్బా, ఏం తగ్గట్లేదు సార్. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది పిల్లలందరినీ ఇంత ఉత్సాహంగా చూడటం. అందులో మీరంతా కలర్ఫుల్ గా కనపడతా ఉన్నారు. మా ఇంట్లో అంతా తాడి చెట్లా పెరిగేశారు పెద్ద పిల్లలు, ఇంకా రంగులు లేవు, పెద్దవాళ్ళు అయిపోయారు. I'm very happy to see you all. మీరందరూ కూడా చక్కగా స్కూల్లో మీ టీచర్స్ చెప్పేటువంటి విషయాలు విని మళ్ళా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఖచ్చితంగా రిహార్సల్ చేయాలి, మళ్ళీ రివిజన్ చేయాలి. అట్లాంటి అలవాటు ఎంతమందికి ఉంది? ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు క్లాసులో చెప్పిన పాఠాలు మళ్ళీ తిరిగి చదివే అలవాటు ఎంతమందికి ఉంది? వావ్, ఇది కూడా మంచి నెంబర్. మీరంతా మా ఫ్రెండ్సేలే, ఏ ఇబ్బంది లేదు. నేను ఇందాక నుంచి గమనిస్తున్నా. ఎండ ఇబ్బందిగా ఉన్నవాళ్ళు నీడకి షిఫ్ట్ అవ్వండి అమ్మా. ఇబ్బందిగా లేకపోతే ఓకే. ఈ టైంలో మీరందరూ ఇంతే ఉత్సాహంగా సంతోషంగా ఉండాలి. మీరందరూ బాగా చదువుకోవాలి, చక్కగా మీకు నచ్చినటువంటి ఆటలు ఆడుకోవాలి. తర్వాత ఈ స్టేజ్ మీద చూసారా, రకరకాల వాళ్ళు ఉన్నారు. ఈసారి ఒక ఎన్జిఓ రన్ చేస్తారు, ఆర్ఫనేజ్. పిల్లలందరికీ కూడా సేవ చేసేటువంటి ఒక మహత్ కార్యం అది. ఎవరు పేరెంట్స్ ఇప్పుడు మీ ఇంట్లో అనుకో, మీ అమ్మ నాన్న పెద్దవాళ్ళు తాతయ్యలు అందరూ ఉంటారు, మీకు A to Z అన్ని చేసి పెడతా ఉంటారు. అట్లాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి పిల్లల్ని, ఎవరు లేని పిల్లలందరినీ కూడా దగ్గరికి చేర్చి ఆయన సొంతంగా మనం ఇంట్లో మనల్ని ఎలా చూస్తారో అలా చూస్తారు పిల్లల్ని. ఆయన ఒక గొప్ప, మేమిద్దరు యూనిఫామ్ లో ఉన్నాం ఓకే. ఈయన రాజకీయాలు, సోషల్ సర్వీసు అశోక్ గారు, మీరందరూ చూసి ఉంటారు. మీ కరస్పాండెంట్ గారు, లేదు సార్ ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ గారు, సార్ పాస్టర్ గారు, ఇట్లా మేము వేరు వేరు వృత్తుల్లో ఉన్నాము. అందరం ఉద్యోగం చేసేవాళ్ళం కాదు ఇక్కడ. అయినా మా అందరినీ పిలిచి గౌరవంగా మీ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడ కూర్చోబెట్టి మా అందరికీ బొకేలు ఇచ్చి మర్యాద ఇస్తున్నారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చదువు కేవలం ఉద్యోగం చేయడానికి మాత్రమే కాదు. చదువు కేవలం ఉద్యోగం చేయడానికి మాత్రమే కాదు. ఆ విధంగా ఎవరు చదవద్దండి. చదువు జ్ఞానం కోసం, మన తెలివితేటలు పెంచుకునే దానికోసం. మీకు చాలా మందికి రకరకాల ఇంట్రెస్ట్లు ఉంటాయి. నేను ఒక పెద్ద స్పోర్ట్స్ మ్యాన్ కావాలి, ఒక పెద్ద డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, టీచర్ కావాలి, ఇట్లాంటి బిజినెస్ మ్యాన్ కావాలి. ఉన్నాయా ఎవరికైనా? అందరికీ కోరికలు ఉన్నాయా? ఎవరికి ఏది నచ్చితే దాని మీదే ధ్యాస పెట్టి ఇప్పుడు మాత్రం టీచర్స్ చెప్పింది చదువుకోండి బాగా. మనసులో ఆ కోరికని తీసేయద్దు.
మీకు 10th class తర్వాత మీ మీ టార్గెట్స్ రీచ్ అయ్యేటటువంటి దారులు కనపడతా ఉంటాయి. అప్పుడు మీరు ప్రాపర్ గైడెన్స్ తీసుకోండి. మీ అందరికి కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా జనవరి 1 హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్తున్నాం. అదేవిధంగా సంక్రాంతి చేసుకునే వాళ్ళందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి పిలిచిన స్కూల్ మేనేజ్మెంట్ వారికి మరొకసారి thanks చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎంతోమంది పెద్ద అధికారులతో పాటు నన్ను కూడా పిలిచారు. నేను గత ఒక 15 ఏళ్లుగా ప్రీ క్రిస్మస్కి ఇక్కడికి హాజరవుతూనే ఉన్నాను. అలాగే మీరు కూడా ఒక 15 ఏళ్లుగా 10వ తరగతి చదువుకునే పిల్లలు ఆశ్రమ పాఠశాల సందర్శించి దాన్ని స్టడీ చేసి అక్కడ కష్టదశలో ఉన్న పిల్లలు ఎలాగ వాళ్ళు పైకి వస్తున్నారు అనేది మీరు కూడా గమనిస్తున్నారు. మన రెండు పాఠశాలల మధ్యలో నాకు మీ కరెస్పాండెంట్ గారు నందకిషోర్ గారికి ఎలాగ స్నేహం ఉందో, అలాగే ఈ రెండు పాఠశాలల మధ్యలో ఈ స్నేహం అనేది డెవలప్ అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మీరందరూ కూడా మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు సుధాకర్ రెడ్డి గారు చూసారా ఎంత గౌరవమైన ప్రదంలో ఉన్నారు, ప్రథమైన స్థానంలో ఉన్నారు. సో వారిని ఈ దశకి తీసుకొచ్చింది ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ఉపాధ్యాయులు నేర్పినటువంటి క్రమశిక్షణ, వారు కష్టపడి చదువుకోవడం వల్లే వారు ఈరోజు మన మధ్యలో ముఖ్య అతిథిగా కూర్చొని ఉన్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు సక్సెస్ అయినట్టయితే అంటే మన పాఠశాలలో మనమే చీఫ్ గెస్ట్గా రావాలి. దయచేసి అందరూ వినండి. ఇదే పాఠశాలకి మన సార్ లాగా నువ్వు పెద్ద అధికారి అయి ఇక్కడికి చీఫ్ గెస్ట్గా నువ్వు రావాలి. గత సంవత్సరం నేను ఆ సంఘటనను చూశాను మీ పాఠశాలలో. మీ పాఠశాలలో చదివిన ఒక పాప భారత రాష్ట్రపతి అవార్డు తీసుకొని ఇక్కడ గెస్ట్గా వచ్చి కూర్చున్నారు. అది సాధ్యం. సో మీరందరూ కూడా బాగా చదువుకోండి, చెప్పిన మాట వినండి. ఈ దశలో బ్రతకడం అనే దగ్గర నుండి జీవించడం అనే చోటుకి మీరు ఎగబ్రాకాలి. బ్రతకడం క్యాజువల్, ఏదో చదువుకున్నాం, ఉద్యోగం వచ్చింది, పని చేస్తున్నాం, మ్యారేజ్ అయింది, పిల్లలు, వాళ్ళ బాధ్యతలు, అది బ్రతకడం. జీవించడం అంటే ఇప్పుడు మన ముందున్న అధికారులు, మన ముందున్నటువంటి సార్ గారు, నందకిషోర్ సార్ గారు, వాళ్ళు చేసేది జీవించడం. వాళ్ళు బాగా చదువుకుని వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఇంకా ఎంతోమందికి దారి చూపించడమే జీవించడం అని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను ఈ స్థితిలో నిలబడడానికి నేను హోలీ బైబిల్లో
పిల్లలందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు అందజేస్తాం. చాలా గొప్ప ప్రోగ్రాం. ఒక పెద్ద పండుగ నాడు ముందుగా పిల్లలని అందరినీ ఒక దగ్గర చేర్చి ఒక క్రిస్మస్ వేడుకలాగానే ఈ యొక్క కార్యక్రమం చేయటం నిజంగా కిషోర్ వాళ్ళ శ్రీమతి గారిని అభినందిస్తున్నాం. పోతే చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క న్యూ లిటిల్ ఫ్లవర్స్ కోవూరులో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నో స్కూల్స్ కోవూరులో పెట్టారు, తీసేశారు కూడా. కొన్ని కొన్ని రన్ అవుతాయి. ప్రముఖంగా కోవూరు టౌన్లో వినపడేది న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్. దాని గుడ్ will కారణం కిషోర్, కిషోర్ యొక్క మిసెస్. అదేవిధంగా ఒక మంచి స్టాఫ్ని ఏర్పాటు చేసుకోవడంలో కానీ, ఒక క్రమశిక్షణలో విద్యార్థుల్ని తీర్చిదిద్దడంలో కానీ, అదేవిధంగా మార్క్స్లో మంచి ర్యాంకులు సాధించడంలో కానీ కోవూరు పట్టణంలోనే ప్రముఖమైన స్కూలు ఈ యొక్క లిటిల్ ఫ్లవర్స్. నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఒక గ్రామస్తులుగా, ఒక గ్రామ పౌరులుగా ఇంత మంచి స్కూలు మా ప్రాంతంలో ఉండడం కూడా నిజంగా మేము గర్వించదగ్గ విషయం ఇది. అదేవిధంగా మన సిఐ గారు చెప్పారు, పిల్లలందరికీ మంచి బోధన చేశారు ఆయన. ఈరోజు ఈ వయసు కూడా మేము ఈ విధంగా ఉన్నామంటే సిఐ గారు చెప్పారు ఇందాక, క్రీడలు అనేది ఈ యొక్క ఆటల పోటీలు, మేమంతా కబడ్డీ, ఖోఖో ఇటువంటి గేమ్స్ అన్నీ ఆడేవాళ్ళం మేము. రాష్ట్ర స్థాయిలో కూడా ఆడున్నాం మేము. దానికి కారణం ఏంటంటే ఈరోజు క్రీడల వల్ల కోవూరు పట్టణంలోనే దాదాపు 100 మంది ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమించబడి ఉన్నారు. కేవలం స్పోర్ట్స్ సర్టిఫికేట్స్, నేషనల్ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, పోలీస్ విభాగంలో ఉన్నారు, మిలిటరీలో ఉన్నారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఆర్టీసీలో ఉన్నారు. కోవూరు వాళ్ళే. కేవలం కబడ్డీలో సెలెక్ట్ అయ్యి నేషనల్ లెవెల్లో ఆడి మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకొచ్చిన ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా ఉద్యోగాలు లభించి ఈరోజు బ్రహ్మాండమైన మంచి స్థానంలో ఉన్నారనమాట. అదేవిధంగా అన్ని ఆటల్లో సార్ చెప్పినట్టు మీకు ఏ నచ్చితే, ఏ క్రీడ నచ్చితే ఆ క్రీడ మీద ఇంట్రెస్ట్ చూపించండి. కేవలం క్రీడలో చూపించాలి మాత్రాన మీకు బహుమతులు వస్తే ఏమో తుక్కోవటానికి కాదు, దేహదారుఢ్యం పెరగద్ది, మనసు చాలా ఉల్లాసంగా ఉంటుంది, శరీరం చాలా తేలిక పడుద్ది. వాటి వల్ల మీకు చదువులో కూడా ఒక ధ్యాస ఏర్పడుద్ది. కేవలం ఒక మానసిక ఉల్లాసం అన్నమాట అది. శరీరం ఎప్పుడైతే మనకు ఆరోగ్యంగా బాగుంటుందో మనం ఏ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలం, చదువులో రాణించగలం. అదేవిధంగా మీ యొక్క ప్రతిభని చాటుకునే దానికి.
ఈరోజు న్యూ లిటిల్ ఫ్లవర్స్ స్కూల్లో ముందస్తు క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరపడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మన కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి రంగనాథ్ గౌడ్ గారు, అలాగే child orphanage founder and chairman అయినటువంటి శరత్ చంద్రబాబు గారు, మనందరి పరిచయస్తులు, కూటమి నాయకులు అయినటువంటి గాదిరాజు అశోక్ అన్న గారు ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుటకు ముఖ్య అతిథులుగా విచ్చేసి మా పిల్లలందరికీ ఒక మంచి సందేశంతో వాళ్ళకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అందుని బట్టి నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు మా విద్యార్థులు ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మంచి ఈ యొక్క క్రిస్మస్ సంబంధించి నృత్యాలు అలరించి వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి మంచి నృత్యాలు చేసి ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్ని మంచిగా జరుపుకోవటం జరిగింది. అలాగే దీనికి సంబంధించి మా యొక్క తల్లిదండ్రులైనటువంటి ఈ ఎన్ఎల్ఎఫ్ స్కూల్ తల్లిదండ్రులు వాళ్ళు ఎంతో మాకు ప్రతిసారి కూడా సహకరిస్తూ ఏ కార్యక్రమం చేసినా కూడా మాకు చాలా కోఆపరేషన్గా ఉంటూ వాళ్ళ యొక్క సహకారాలతో మీ ఈ యొక్క సెలబ్రేషన్స్ జరగటం జరిగింది. అలాగే ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్సే కాకుండా రాబో నూతన సంవత్సరం అయితేనేమి, అలాగే సంక్రాంతి, ఇవన్నీ కూడా మేము రంజాన్ అయితేనేమి, దీపావళి, ఇవన్నీ కూడా చక్కగా ఇక్కడ స్కూల్లో కులాలకి మతాలకి అతీతంగా ఈ యొక్క స్కూల్లో ప్రతి పండుగను కూడా మంచి ఉత్సాహంగా మంచి ఘనంగా జరుపుకోవటం అనేది ఈ స్కూల్కు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. అలాగే విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.